ఆకాశవాణి నిజామాబాద్ కేంద్రం. మీరు వింటున్నారు ఆకాశవాణి నిజామాబాద్ కేంద్రం అందిస్తున్న కార్యక్రమాలు.
శ్రోతలకు నమస్కారం. చిత్రలహరి కార్యక్రమానికి స్వాగతం. ఈనాటి కార్యక్రమంలో ఈ వారం అలరించబోతున్న చిత్రం రుద్ర వీణ. 1988వ సంవత్సరం మార్చి 4వ తేదీన కె బాలచందర్ దర్శకత్వంలో విడుదలైన సంగీత ప్రధానమైన తెలుగు చిత్రం రుద్ర వీణ. నిర్మాణ సంస్థ అంజనా ప్రొడక్షన్స్. నిర్మాత కె నాగేంద్రబాబు. కథ దర్శకత్వం కె బాలచందర్, గణేష్ పాత్రో. చిత్రానువాదం కె బాలచందర్. మాటలు గణేష్ పాత్రో. నృత్యాలు ఎస్ రఘురాం, గిరిజ.
తరలిరాద తనే వసంతం, తన దరికి రాని వనాల కోసం. తరలిరాద తనే వసంతం, తన దరికి రాని వనాల కోసం. గగనాల దాకా అలసాగకుంటే మేఘాల రాగం ఇలా చేరుకోదా. తరలిరాద తనే వసంతం, తన దరికి రాని వనాల కోసం. వెన్నెల దీపం కొందరిదా, అడవిని సైతం వెలుగు కదా.
వెన్నెల దీపం కొందరిదా, అడవిని సైతం వెలుగు కదా. ఎల్లలు లేని చల్లని గాలి అందరి కోసం అందును కాదా. ప్రతి మదిని లేపే ప్రభాతరాగం, పదే పదే చూపే ప్రధాన మార్గం. ఏది సొంతం కోసం కాదను సందేశం, పంచే గుణమే పోతే ప్రపంచమే శూన్యం. ఇది తెలియని మనుగడ కథ, దిశ నెరుగని గమనము కథ. తరలి రాద తనే వసంతం, తన దరికి రాని వనాల కోసం.
ఈ చిత్రంలో తారాగణం సూర్యనారాయణ శాస్త్రి సూర్యంగా చిరంజీవి, లలిత శివజ్యోతిగా శోభన, బిలహరి గణపతి శాస్త్రిగా జెమిని గణేశన్ ముఖ్య పాత్రలు పోషించారు. ఇంకా ఈ సినిమాలో దేవి లలిత, పిఎల్ నారాయణ, ప్రసాద్ బాబు, కైకాల సత్యనారాయణ, రమేష్ అరవింద్, కృష్ణ చైతన్య, రాజు, సుమిత్ర, కాకినాడ శ్యామల, జానకి, రమాదేవి, వైదేహి, బ్రహ్మానందం నటించారు.
చుట్టుపక్కల చూడరా చిన్నవాడా, చుక్కల్లో చూపు చిక్కుకున్నవాడా. చుట్టుపక్కల చూడరా చిన్నవాడా, చుక్కల్లో చూపు చిక్కుకున్నవాడా. కళ్ళ ముందు కటిక నిజం, కానలేని గుడ్డి జపం, సాధించదు ఏ పరమార్థం, బ్రతుకును కానీయకు వ్యర్థం. సాధించదు ఏ పరమార్థం, బ్రతుకును కానీయకు వ్యర్థం. చుట్టుపక్కల చూడరా చిన్నవాడా, చుక్కల్లో చూపు చిక్కుకున్నవాడా.
సంఘహితమే సంగీతం అని సందేశమిచ్చే రుద్ర వీణ చిత్రం యొక్క కథ ఏమిటో ఇప్పుడు తెలుసుకుందామా మరి?
సంగీత ప్రావీణ్యుడైన గణపతి శాస్త్రి జెమినీ గణేశన్కి గౌరవప్రదమైన బిలహరి బిరుదు ఉంటుంది. గణపతి శాస్త్రికి ఇద్దరు కుమారులు, ఒక కుమార్తె ఉంటారు. పెద్ద కుమారుడు ప్రసాద్ బాబు మూగవాడు, కానీ సన్నాయినాదంలో దిట్ట. చిన్న కుమారుడు సూర్యనారాయణ శాస్త్రి చిరంజీవి తండ్రి వద్దే సంగీతంలో శిక్షణ పొందుతూ ఉంటాడు. అభినవ భావాలు కలిగిన వ్యక్తి ఆయన. ఇక కుమార్తె తంబుర వాయిద్యంలో ప్రావీణ్యురాలు లలిత శివజ్యోతి శోభన నాట్యంలో ప్రావీణ్యమున్నా కేవలం అతమ సామాజిక వర్గానికి చెందినది కావటం వలన గుడిలోకి ప్రవేశం నిషిద్ధం చేయటంతో గుడికి దూరంగా కొండపై నాట్యం చేస్తూ ఉంటుంది. లలిత నాట్యానికి ముగ్ధుడైన సూర్యం ఆమెతో పరిచయం పెంచుకుంటాడు. లలితకు జరుగుతున్న అన్యాయానికి బాధపడతాడు. లలిత తండ్రి పిఎల్ నారాయణ ఒక లాయర్. ఒకరోజు తండ్రితో కలిసి సాధన చేస్తున్న సూర్యానికి తలుపు వద్ద ఒక స్త్రీ భిక్షాటన వినిపిస్తుంది. ఆ భిక్షగత్తె దీనగలంతో ఏకాగ్రతని కోల్పోయిన సూర్యాన్ని మందలిస్తాడు గణపతి శాస్త్రి.
ఎవరి మాట విన్నావో రావో, ఎవరి మాట విన్నావో రావో, ఎవరి మాట విన్నావో రావో.
అమ్మా, మాదా కవళం తల్లే, పిడికిడు అన్నం పెట్టించండి అమ్మా తల్లే.
ఇందులే ఓ బడి బడి ఎవరి మాట విన్నా.
సూర్యం, ఏమైంది నీకు?
పాపం ఆ బిచ్చగత్త దీనంగా అరుస్తుంటే అది నేను లగ్నం చేయలేకపోతున్నాను నాన్నగారు.
ఆ బిచ్చగత్తె అరుపులు నీ సంగీత సాధనకి ఆటంకమా? మనసంతా సరస్వతి మీద నిమగ్నమైతే ఈ అరుపులు కేకలు నీకెలా వినిపిస్తాయి? సంగీత సాధన ఒక తపస్సు. నిలకడలేని మనసుతో సరిగమలు పలకడం చిత్తశుద్ధి లేని శివపూజ లాంటిది. ఇంకెప్పుడు ఇలాంటి సాకులు చెప్పకు.
సాకులు కాదు నాన్నగారు, ఆ బిచ్చగత్తె ఆకలి అరుపులు నా చెవిని పడగానే.
చెవులు, కళ్ళు, సర్వేంద్రియాలు నీ మనసుకు వశమైనప్పుడే సంగీతం నీకు వశమవుతుంది. ఆకలి కేకలు నిన్ను ఆకట్టుకోవడానికి అవేమన్నా ఆలాపనలా, ఆవృత్తాలా, అపశృతులు?
దీనిలో వేదన్ని అపశృతి అనకన్నా.
నీకు ఆ ఏడుపులు మొరల మీద దృష్టి పడితే బ్రతుకంతా ఏడుపులేరా? ముష్టి దాని అరుపు నీకు మృష్టాన్న భోజనంలా ఉంటే సంగీతామృతం నీ జిహ్వకు సరిపడదు. ఇలాంటి చిన్న చిన్న విషయాలు నీకు ఆటంకాలైతే ఈ జన్మకు నీకు సంగీతం రాదు.
జన్మనిచ్చిన తండ్రి అంత మాట అనకన్నా.
నాతో వాదించుకురా. నీ అశ్రద్ధకు కారణాలు చెప్పడం కొత్తగా మొదలుపెట్టావు. ఏకాగ్రత లేని సాధన అనవసరం. లే ఇక్కడి నుంచి.
మామగారు, ఎదిగిన కొడుకుని ఎందుకు అలా తిడతారు? మీరు ఈ మధ్య ప్రతి చిన్న విషయానికి అనవసరంగా కోప్పడుతున్నారు. కన్న తండ్రి మీరే అలా శపించొచ్చా? అది తప్పు మామగారు.
తరువాత జరిగే సంగీత కచేరీలో మానవ సేవే మాధవ సేవ అనే అర్థం వచ్చేలా సూర్యం పాట పాడటంతో అతన్ని శిష్యునిగా ధిక్కరిస్తాడు గణపతి శాస్త్రి.
పంజనదీశ పాహి మాం భవానీశ సర్వేశ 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 పంజనదీశ పాహి మాం. మానవ సేవ ద్రోహమా కళా సేవ కాదన్న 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 మానవ సేవ ద్రోహమా. కన్నుల ముందు కదులు అభాగ్యుల చేరుటే దోషమా?
కన్నుల ముందు కదులు ఆభాగ్యుల చేరుటే దోషమా? కన్నుల ముందు కదులు ఆభాగ్యుల చేరుటే దోషమా? కన్నుల ముందు కదులు ఆభాగ్యుల చేరుటే దోషమా? మానవ సేవ ద్రోహమా, కళాసేవ కాదన్న మానవ సేవ ద్రోహమా? ఆ.
తరువాతి కాలంలో చారుకేశ, రమేష్ అరవింద్ ఈ యువకుడిని శిష్యునిగా స్వీకరిస్తాడు గణపతి శాస్త్రి. తండ్రి ధిక్కరింపుకు గురి అయిన సూర్యం లలిత ఇంట్లో తలదాచుకుంటాడు. తన కూతురిని ప్రేమించటం హర్షించిన గణపతి శాస్త్రిని చారుకేశ వరకట్నంగా తన బిలహరి బిరుదుని ఇవ్వమంటాడు. చేసేది లేక ఆ బిరుదుని ఇచ్చిన గణపతి శాస్త్రికి తరువాత చారుకేశ అసలు బ్రాహ్మణుడే కాదు అని తెలుస్తుంది. ఇల్లు వదిలి సమాజ సేవ బాటపట్టిన సూర్యం సంఘ సంక్షేమ ప్రయత్నాలను గుర్తించి ప్రధానమంత్రి అతనిని సత్కరించటానికి తమ ఊరికే వస్తున్నాడు అని గణపతి శాస్త్రికి తెలుస్తుంది. ఆ సభలో కుమారుణ్ణి దగ్గర నుండి చూడాలి అన్న ప్రయత్నాన్ని పోలీసులు అడ్డుకుంటారు. అది గమనించిన సూర్యం అతను తన తండ్రి అని సభా వేదికపై అతనిని తీసుకువచ్చి తండ్రిగా అతనిని సత్కరించటంతో ఈ చిత్రకథ సుఖాంతమవుతుంది.
నమ్మకు నమ్మకు ఈ రేయిని, కమ్ముకు వచ్చిన ఈ మాయని. నమ్మకు నమ్మకు ఈ రేయిని, అరే కమ్ముకు వచ్చిన ఈ మాయని. కన్నులు మూసి మత్తులోన మెత్తగా తోసి, నీ కన్నులు మూసి మత్తులోన మెత్తగా తోసి, కలలే వలగా విసిరే చీకట్లను నమ్మకు నమ్మకు ఈ రేయిని, అరే కమ్ముకు వచ్చిన ఈ మాయని.
వెన్నెలలోని మసకలలోనే మసలును లోకం అనుకోకు. రవి కిరణం కనబడితే తెలియును తేడాలన్నీ. నమ్మకు నమ్మకు, అరే నమ్మకు నమ్మకు, నువ్వు నమ్మకు నమ్మకు ఈ రేయిని, అరే కమ్ముకు వచ్చిన ఈ మాయని. ఆకాశం తాకే ఏ మేడకైనా ఆధారం లేదా ఈ నేలలో? ఆకాశం తాకే ఏ మేడకైనా ఆధారం లేదా ఈ నేలలో? పుడమిని చూడని కన్ను నడపదు ముందుకు నిన్ను, నిరసన చూపకు నువ్వు ఏ నాటికి. పక్కవారి గుండెల నిండా చిక్కనైన వేదన నిండా, పక్కవారి గుండెల నిండా చిక్కనైన వేదన నిండా, ఏ హాయి రాదోయి నీ వైపు మరువకు. అది కమ్మకు నమ్మకు, అరే నమ్మకు నమ్మకు, ఆహా నమ్మకు నమ్మకు ఈ రేయిని, అరే కమ్ముకు వచ్చిన ఏ మాయని.
ఇక ఈ చిత్ర నిర్మాణ విశేషాల్లోకి వస్తే తమిళ చిత్రం ఉన్నాల్ మీడియం తంబి దీనిని అనుసరించి తీశారు. కమల్ హాసన్ ఇందులో కథానాయకుడు, సీత నాయకి. రెండు చిత్రాలలోనూ తండ్రి పాత్రని జెమినీ గణేశన్ పోషించారు. ఈ సినిమా కోసం 9 పాటలను చిత్రీకరించారు. సిరివెన్నెల సీతారామశాస్త్రి కలం నుండి జాలువారిన పాటలకు SP Balasubrahmanyam, KJ Yesudas, SP Sailaja, Mano, KS Chitra పాడారు. ఇళయరాజా స్వరాలు సమకూర్చిన ఈ చిత్రంలోని పాటలు నేటికీ శ్రోతల నోళ్లలో నానుతూనే ఉన్నాయి. ఈ చిత్రంలో అన్ని పాటలు జనాదరణ పొందినవే. కాగా మాటకి పాటకి మధ్యస్థంగా అనిపించే రండి రండి అనే పాట మాట ఒక ప్రయోగం. ఇది తమిళ అనువాదంలో లేదు.
రండి రండి రండి, దయచేయండి, తమరి రాక మాకెంతో సంతోషం సుమండి. రండి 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 దయచేయండి, తమరి రాక మాకెంతో సంతోషం సుమండి.
నే చెప్పాగా మీకు నాన్నగారి తీరు.
ఆహా,
ఆ ఇష్టులైన వాళ్ళొస్తే పట్టలేని హుషారు, పలకరింపుతోనే మనసు మీటగలరు, ఉల్లాసానికి మా ఈ ఇల్లు రాచనగరు.
తమరేనా సూర్య? ఇలా కూర్చోండయ్యా. ఆగండి ఆగండి ఆగండి, వద్దు కూర్చోకండి అక్కడ. తగిన చోటు కాదిది తమ బోటి వారికి ఇక్కడ.
ఈ గదిలో నాన్నగారు వాయిదాల వరాలయ్య, గడప దాటి ఇటు వస్తే వారి పేరు స్వరాలయ్య.
క్లయింట్లు కంప్లైంట్లు, క్లయింట్లు కంప్లైంట్లు మసలే ఈ గది బారు, తక్కిన నా గృహమంతా గాన కళకు దర్బారు. రండి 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 దయచేయండి,
తమరి రాక మాకెంతో సంతోషం సుమండి.
బరువు మొయ్యలేనప్పుడు కిర్రు కర్రుమంటూ, బరువు మొయ్యలేనప్పుడు కిర్రు కర్రుమంటూ చిర్రు బుర్రులాడటం కుర్చీలకు ఆచారం. ఆత్మీయులు వచ్చినప్పుడు ఆ చప్పుడు అపచారం. వచ్చిన మిత్రుల కోసం ముచ్చటగా ఉంటుందని సంగీతం పలికించే స్ప్రింగులతో చేయించా. కచేరీలు చేసే కుర్చీ ఇది. ఎలా ఉంది? బాగుందండి. గానకళ ఇలవేల్పుగా ఉన్న మా ఇంట శునకమైన పలుకు కనకాంగి రాగాన, ఇచట పుట్టిన చిగురు కొమ్మైన చేవా గాలైన కదలాడు సరిగమల త్రోవ. రావోయ్ రా, ఇదిగో ఈయనే సూర్య, ఈమె నా భార్య. ఈ ఇంటికి ఎదురులేని ఏలిక నా మిస్సెస్సు, ఆర్గ్యుమెంటు వినకుండా తీర్పిచ్చే జస్టిస్సు.
చాలండి సరసం, ఏళ్లు ముదురుతున్న కొద్దీ.
తిడితే తిట్టేవుగాని తాళంలో తిట్టు, తకతోం తకిటతోం తరికిటతోం తకతకిటతోం. స్వరాలయ్య సాంప్రదాయ కీర్తిని నిలబెట్టు.
పెడతా పో పెడతా పొగ పెడతా ఉడక పెడతా.
కొత్త వాళ్ళ ముందేమిటి వేళాకోళం, ఎవరేమనుకుంటారో తెలియని మేళం.
ఎవరో పరాయివారు కాదమ్మా ఈయన, సూర్యంగారని చెప్పానే ఆయనే ఈయన.
ఆహా, రండి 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 దయచేయండి.
తమరి రాక మాకెంతో సంతోషం సుమండి. వృద్ధాప్యంతో మంచం పట్టి తాళం తప్పక దగ్గటమన్నది అంచెలంచెలుగా సాధించిన మా తండ్రి పెంచలయ్యా. కళ్ళు కళ్ళున వచ్చే చప్పుడు, గల్లు గల్లున మార్చే విద్య. కాలక్షేపం వారికి పాపం ఆ నాలుగు గోడల మధ్య.
ఇదిగో మా పనమ్మాయి, దీని పేరు పల్లవి.
దీని కూనిరాగంతో మాకు రోజు ప్రారంభం. మా ఇంట్లో సందడికి ఈ పిల్లే మరి పల్లవి.
రండి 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 దయచేయండి, తమరి రాక మాకెంతో సంతోషం సుమండి.
ఇక లలిత ప్రియ కమలం అనే పాట తెలుగులో జేసుదాసు ఆలపించగా, ఇదే పాటని తమిళంలో ఎస్పి బాలసుబ్రహ్మణ్యం ఆలపించారు.
లలిత ప్రియ కమలం విరిసినది, లలిత ప్రియ కమలం విరిసినది, కన్నుల కొలనిని ఆ
ఉదయ రవి కిరణం మెరిసినది ఊహల జగతిని ఆ ఉదయ రవి కిరణం మెరిసినది.
అమృత కలశముగా ప్రతి నిమిషం, అమృత కలశముగా ప్రతి నిమిషం, కలిమికి దొరకని చెలిమిని కురిసిన అరుదగు వరమిది లలిత ప్రియ కమలం విరిసినది. రేయి పవలు కలిపే సూత్రం సాంధ్యరాగం కాదా నీలో నాలో పొంగే ప్రణయం.
నేల నింగి కలిపే బంధం ఇంద్రచాపం కాదా మన స్నేహం ముడివేసే పరువం.
కలల విరులవనం మన హృదయం, కలల విరులవనం మన హృదయం, వలచిన ఆమని కూరిమి మీరగ చేరిన తరుణం.
కోటి తలపుల చివురులు తొడిగెను తేటి స్వరముల మధువులు చిలికెను,
తీపి పలుకుల చిలుకల కిలకిల తీగ సొగసుల తొణికిన మిలమిల,
పాడుతున్నది యదమురళి రాగ చరితరగల మృదురవళి,
తూగుతున్నది మరులవని లేత విరి కులుకుల నటనగని,
వేల మధుమాసముల పూల దరహాసముల మనసులు మురిసెను.
లలిత ప్రియ కమలం విరిసినది కన్నుల కొలనిని ఆ
ఉదయ రవి కిరణం మెరిసినది.
ఇక ఈ చిత్రం పలు విభాగాల్లో పొందిన పురస్కారాలు ఏమిటో ఒక్కసారి తెలుసుకుందాం. జాతీయ సమైక్యతా చిత్రంగా రుద్రవీణ చిత్రం ఎంపికై భారత జాతీయ చలనచిత్ర పురస్కారం గెలుపొందింది. ఉత్తమ నటుడుగా చిరంజీవి జ్యూరీ పురస్కారం, ఉత్తమ సంగీత దర్శకుడిగా ఇళయరాజా భారత జాతీయ చలనచిత్ర పురస్కారం, ఉత్తమ గాయకుడిగా ఎస్పి బాలసుబ్రహ్మణ్యం భారత జాతీయ చలనచిత్ర పురస్కారం గెలుపొందారు.
బ్రతుకునలేని శృతి కలదా, ఎదసడిలోనే లయలేదా. బ్రతుకునలేని శృతి కలదా, ఎదసడిలోనే లయలేదా. ఏ కళకైనా ఏ కలకైనా జీవిత రంగం వేదిక కాదా. ప్రజాధనం కాని కళా విలాసం, ఏ ప్రయోజనం లేని వృధా వికాసం. కూసే కోయిల పోతే కాలం ఆగిందా, పారే ఏరే పాడే మరో పదం రాదా. మురళికి గల స్వరముల కళ పెదవిని విడి పలకదు కద, తరలి రాద తనే వసంతం తన దరికి రాని వనాల కోసం. గగనాల దాకా అలసాగకుంటే మేఘాల రాగం ఇలా చేరుకోదా, తరలి రాద తనే వసంతం తన దరికి రాని వనాల కోసం.
ఇది ఈనాటి చిత్రలహరి కార్యక్రమం. తిరిగి వచ్చే వారం మరో ఆణిముత్యం లాంటి చిత్రంతో చిత్రలహరి కార్యక్రమం అలరిస్తుంది.